Navata టీవీకి స్వాగతం.
ఆటో కార్మికులకు ప్రభుత్వం న్యాయం చేయాలంటూ నిరసన. ఏలేశ్వరం మండలం ఎర్రవరం గ్రామంలో బాలాజీ వాయుపుత్ర ఆటో యూనియన్ సంఘాలు మత్స శ్రీనివాస్, షేక్ రహీం ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. మహిళలకు ఉచిత బస్సు పథకం వలన ఆటో కార్మిక కుటుంబాలు రోడ్డున పడ్డాయని అన్నారు. నల్ల రిబ్బన్లు ధరించి సుమారు 400 ఆటోలు నిలుపుదల చేసి ఆటో కార్మికులు ఈ నిరసనలో పాల్గొన్నారు. ఆటో కార్మికులకు ప్రభుత్వం న్యాయం చేయాలంటూ, ఆటో కార్మిక కుటుంబాలు రోడ్డున పడకుండా చూడాలంటూ నినాదాలు చేశారు. తమకు న్యాయం చేయాలని తహసీల్దార్కు వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా ఆటో కార్మికులు మాట్లాడుతూ, ప్రభుత్వ స్త్రీ శక్తిలో భాగంగా మహిళలకు ఉచిత బస్సు వల్ల ఆటో కార్మికులు ఆర్థికంగా ఇబ్బందులకు గురవుతున్నామని వాపోయారు. ప్రభుత్వంపై ఆధారపడకుండా ఉన్నత చదువులు చదివి కూడా మా కాళ్లపై మేము నిలబడాలని ఆటో ద్వారా జీవనోపాధి పొందుతున్నామని తెలిపారు. ప్రభుత్వ పథకాలకు మా ఆటో కార్మికులు వ్యతిరేకం కాదని అంటూ ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆటో కార్మికులకు న్యాయం జరిగేలా, వారి కుటుంబాలు రోడ్డున పడకుండా ఉండేలా చర్యలు చేపట్టాలని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీ వాయుపుత్ర బాలాజీ ఆటో యూనియన్ సభ్యులు సుమారు 300 మంది పాల్గొన్నారు.
శ్రీ బాలాజీ వాయుపుత్ర అనే యూనియన్ ఎర్రవరాన్ని ఆటో కార్మికులు మేము ఇబ్బంది పడే కారణం, ఆగస్టు 15 కాడి నుంచి కూడా బస్సులు గవర్నమెంట్ సెలవు తీసుకున్న సెలవు మీద మేము చాలా మా ఫ్యామిలీ ఇబ్బంది పడుతుంది. దాని నిమిత్తం గవర్నమెంట్ మాకేదో జీవన ఉపాధి కల్పించమని మేము గవర్నమెంట్ని కోరుకుంటున్నాము.
ఈ ఆంధ్రప్రదేశ్ శ్రీ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారికి తెలియపరిచింది ఏమనగా, మేము కాకినాడ జిల్లా అండి, మాది ఏలేశ్వరం మండలం ఎర్రవరం గ్రామంలో బతుకుతున్నామండి. ఆటో కార్మికులు అందరం కలిసి ఇక్కడ 350 బళ్ళు ఉపాధి పొందుతున్నాయి. దానికి మీరు ఈ ఫ్రీ బస్సు ఫస్ట్ నుంచి కూడా మీరు పెట్టారండి. దాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని జనం ఎంతమంది బాధపడతారో అన్నది కూడా ఆలోచించకుండా మీరు ఒక కార్మికుల్ని ఇబ్బంది పెట్టి మీరు వెనకాల ఎంతమంది బతుకుతున్నారు, ఎంతమంది పాడైపోతారన్న దృష్టిలో కూడా తీసుకోకుండా మీరు ఏదో గెలడానికి మీరు ఒక ఆఫర్ పెట్టారండి. పెట్టిన మనం చాలా మంది పెద్ద పెద్ద చదువు చదువుకున్న వాళ్ళు, పనిలోకి వెళ్ళే వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఏదో ఫైనాన్స్ మీద 15,000 రూపాయలు కట్టుకొని బళ్ళు తెచ్చుకున్నామండి. తెచ్చుకొని తిప్పిన వాళ్ళు ఉన్నారండి. కొంతమంది వాయిదాలు కట్టక వాళ్ళు ఇబ్బంది పడి కూడా ఉన్నారండి. దాని గురించి మీరు దృష్టిలో పెట్టుకొని మాకేమన్నా మీరు న్యాయం జరుపుతారని, మీరు మాకు ఇబ్బంది లేకుండా కొద్ది న్యాయం చేయమని మిమ్మల్ని కోరుకుంటున్నాం. దాంతోపాటు ఓ పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారు ఉన్నారు. అతను కూడా మాకు కొద్దిగా మాకు ఏదో భరోసా ఇచ్చారండి. ఆ భరోసా కూడా మీరు అతని మీద నమ్మకంతో యూత్ అందరూ కూడా వచ్చారు. కొత్తగా మాకు సీఎం గారు లాంటి సీఎం అతను ఏదో చేస్తాడని మేము అందరం కూడా ఆయన గెలిపించుకున్నామండి. అతను కూడా మాకు సాయం చేయాలని మేము చాలా బాధపడుతున్నామండి. దాని గురించి మీరు మా ఆటో గురించి మీరు పట్టించుకోమని చెప్తున్నామండి.
నా పేరు డి చంద్రబాబు అండి. కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం ఎర్రవరం గ్రామం. మా గ్రామంలో ఆటో కార్మికులు సుమారుగా 400 లోపు ఉన్నారు. అయితే ఈ యొక్క స్త్రీ శక్తి ద్వారా ఆగస్టు 15వ తారీఖు నుంచి ప్రారంభించినట్టే ఈ యొక్క ఫ్రీ బస్సులు వల్ల మేము చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాము. ఎందుకంటే ప్రభుత్వ కార్యక్రమాలకు కానీ ప్రభుత్వ పథకాలకు కానీ మేము ఎటువంటి వ్యతిరేకము కాదని మేము తెలియపరుస్తున్నాము. మేము ఈ దినాన్ని మరి ఈ యొక్క 3 రోజులు 4 రోజుల్లోనే చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. మరి మాకు ఎటువంటి ఉపాధైనా కల్పించడం, లేకపోతే మాకు ఏదైనా సహకారం ప్రభుత్వం ద్వారా అందించడం మరి అనుగ్రహిస్తారని మేము కోరుకుంటున్నాము. మరొక మాకు ముఖ్య విషయం ఏంటంటే మేము చాలా మంది ఆటో కార్మికులు ఆ రోజుకి 800 దగ్గర నుంచి సుమారుగా ఒక 1000 కానీ 700 కానీ సంపాదిస్తున్నాం. ఈ రోజు ఏమీ లేని పరిస్థితులు. మేము ఒకవేళ రిపేర్ వస్తే ఆటోను మెకానిక్ షెడ్ తీసుకెళ్తే కొన్ని వేల రూపాయలు అవుతున్నాయి. ఫైనాన్స్ కూడా కట్టవలసుకుంటే ఇబ్బందులు ఉన్నాయి మాకు. అలాగే ఇంటి అద్దెలు కూడా కట్టుకుంటున్నాము. మేము డిగ్రీ, IT, అలాగే ఇంజనీరింగ్ కూడా చేసినట్టు వారు ఉన్నారు. చాలా మంది మేము ప్రభుత్వం మీద ఆధారపడకుండా ఈ ఉపాధిని మాకు మేమే కల్పించుకుంటూ ముందుకు మేము కొనసాగుతున్నాము. అయితే ఈ పరిస్థితిలో మరి మా ఇన్ని మేమే ఇక్కడ సుమారుగా 400 మంది పైగా డ్రైవర్లు ఉన్నాము, కార్మికులు జీవిస్తున్నాము. ఈ రాష్ట్రం అంతా చూస్తే, ఆంధ్రప్రదేశ్ అంతా చూస్తే చాలా మంది లక్షల కొలది కూడా డ్రైవర్లు, లక్షల కొలది కూడా కార్మికులు ఉన్నారు. వారి మీద కుటుంబాలు, తల్లిదండ్రులు బేసే ఉన్నారు, రోగులు ఉండొచ్చు, లేకపోతే బీపీ ఉన్నట్టు వారు ఉండొచ్చు, అలాగే పిల్లలు ఉన్నారు. వారి చదువుల విషయంలోనూ మరి ఇంటి అద్దెల విషయంలో కూడా మేము ఎన్నో ప్రాసెస్ ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎన్నెన్నో అవసరతలు మాకు కలిగి ఉన్నాయి. కనుక ఈ విషయంలో మేము చాలా ఇబ్బంది పడి తిరిగి వస్తే మరి ప్రభుత్వం ఆదుకోకపోతే మేము ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి కూడా రావాల్సి వస్తుంది. మేము మానసికంగా కృంగిపోతూ ఉంటాము. మేము చాలా ఇప్పటికే చాలా దిగులు పడుతున్నాం, ఏం చేయాలో తెలియని పరిస్థితి. మా జీవితాలే నవ్వుల పాలుగా ఉన్నది. కనుక ప్రభుత్వం ఏ విధంగా అయినా మరి మాకు సహకారం అందించి ఆదుకోవాలని మరి ఈ మాట నేను.
గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, మాది కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం ఎర్రవరం గ్రామం.
ఈ ఎర్రవరం గ్రామంలో శ్రీ బాలాజీ మరియు వాయుపుత్ర ఆటో యూనియన్ వారు రెండు యూనియన్లకి కలిపి సుమారుగా 300 ఆటోలు ఈ యొక్క ఎర్రవరం గ్రామంలో ఉపాధి జీవిస్తున్నారు. మాకు ఈ యొక్క ఈ నెల 15వ తారీఖు నుంచి స్త్రీశక్తి కార్యక్రమంగా సూపర్ 6 భాగంగా ఫ్రీ బస్సు, ఉచిత బస్సు ప్రభుత్వం వారు ఏర్పాటు చేసి ఉన్నారు. ఈ కార్యక్రమానికి మేమేమి వ్యతిరేకం కాదు, ప్రభుత్వాలకు మేము వ్యతిరేకం కాదు. ఈ యొక్క కార్యక్రమం వలన మా ఆటో కుటుంబాలన్నీ కూడా రోడ్లు పడిపోయండి. మేము సుమారు రోజుకి 4-5 సీరియల్ వెళ్ళేవాళ్ళం ఎర్రవరం నుంచి ఏలేశ్వరం వరకు కూడా. అలాంటిది ఈ యొక్క 2 రోజులు బట్టి కూడా రోజుకు ఒక సీరియల్ కూడా పడని దుస్థితి ఏర్పడింది. మేము రోజుకి సుమారుగా 500 నుంచి 600 లోపు ప్రతిరోజు కూడా ఆదాయం సంపాదించుకుని ప్రభుత్వం మీద ఆధారపడకుండా ఎంతో చాలామంది డ్రైవర్స్ అందరూ కూడా చాలామంది చదువుకుని ఉన్నారు. చదువుకుని మేము గవర్నమెంట్ మీద మాకు ఉద్యోగాలు ఇప్పించండి, అవి ఇప్పించండి, ఇప్పించండి అనుకుండా ఆధారపడకుండా మేమందరం కూడా స్వశక్తి మీద మా యొక్క జీవనోపాధి మేము జీవిస్తున్నాము. కాబట్టి దయచేసి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు కూడా మా ఆటో డ్రైవర్లందరినీ మీరు దృష్టిలో ఉంచుకుని మా కుటుంబాలు, మా కార్మిక కుటుంబాలందరూ కూడా మీరు తగిన చర్యలు తీసుకుని మా కుటుంబాలందరూ ఆదుకోవాల్సిందిగా కోరుతున్నామండి.
మా గ్రామంలో ఊరికి కూడా 400 దగ్గర దాదాపు 400 మంది ఆటో మీద ఆధారపడి మా జీవనం కొనసాగిస్తున్నాం. మేము డిగ్రీ చదువుకుని పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసి ఉండి కూడా ప్రభుత్వాలు సరైన ఉపాధిని కల్పించక వాళ్ళ మీద మేము ఆధారపడకుండా ఆటోలు కొనుక్కుని కుటుంబాలు పోషించుకుంటూ, పిల్లలు చదివించుకుంటూ, అద్దె కట్టుకుంటూ ఇప్పుడు కూడా మేము జీవనం కొనసాగిస్తూ ఉన్నాం. ప్రభుత్వం తీసుకున్న ఈ సూపర్ సిక్స్ హామీలో ఒక హామీ అయిన స్త్రీశక్తి పథకం కింద ఫ్రీ బస్ అనే పథకం ద్వారా మేము ఎన్నో ఇబ్బందులు పడుతున్నామండి. ఈ 2 రోజుల నుంచి కూడా మేము ఎంతో కూడా వ్యాపారం లేక, ఫైనాన్స్ కట్టుకోలేక చాలా దుస్థితి అనుభవిస్తున్నాం. మేమనే కాదండి, రాష్ట్రంలో కొన్ని వేల మంది, కొన్ని లక్షల మంది ఇదే పరిస్థితి అనుభవిస్తున్నారు. కాబట్టి మా వేదన ఆవేదన ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్లాలని మీ ఊరి మీ వాళ్ళంతా కూడా మేము బంద్ ప్రకటిస్తున్నామండి. దయచేసి మీడియా ద్వారా మా యొక్క ఆవేదనను ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్ళి మాకు ప్రభుత్వాలు న్యాయం చేస్తారని మీ ద్వారా మేము తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నామండి.
బాలాజీ అన్న వాయుపుత్ర యూనియన్ నుంచి 400 బళ్ళు ఉన్నాయండి. ఈ 400 బళ్ళు కార్మికులు ఒక్కొక్క కుటుంబానికి 10 మంది 20 మంది ఉంటారండి. మొత్తం
400 నుంచి 4 లక్షల వరకు రాష్ట్రంలో చూస్తే ఒక 50-60 లక్షల జనం ఉంటారండి. వీళ్ళందరి జీవనాధారం కూడా పోయిందండి. ఆగస్టు 15 ఫ్రీ బస్సు పెట్టిన తర్వాత మొత్తం నష్టపోయామండి మేము. వాళ్ళు చాలా నష్టపోతున్నారండి. ఈ 400 మంది కుటుంబాలు కూడా ఇంట్లో ఇళ్ళ కాడ ఉన్న కుటుంబాలు ఉంటారు కదండి, ఇంకా 10 మంది 20 మందిని వాళ్ళు కూడా నష్టపోతున్నారు. ఎందుకంటే మేము భార్య పిల్లలు పోషించుకోవాలా, వాళ్ళ ఫీజులు కట్టాలా, మేము ఫైనాన్స్లు కట్టాలా, ఇవన్నీ కూడా నష్టపోతున్నాం. కాబట్టి గవర్నమెంట్ వారు మాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం.